ఇప్పుడు నేను అన్నట్టు మీరు అంటున్నట్టు కాంగ్రెస్ని ప్రశ్నించాలి, కాంగ్రెస్ మీద బాధ్యత ఉంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో.
బాధ్యత ఉంది కాంగ్రెస్ పార్టీ పైన.
అయితే మీరు అంటూ ఆరు నెలలే అవుతుంది, ఆరు ప్రభుత్వం రాగానే విద్యుత్తులో జరిగేటువంటి అవినీతి, అప్పుల గురించి మొత్తం లెక్కలు తీసి శ్వేతపత్రం ఇచ్చారు. మనం చూసాం విద్యుత్ మీద ఎనభై వేల కోట్ల ఏదో అప్పు ఉన్నట్టు. ఆ తర్వాత కాళేశ్వరంలో చూసాం, కాళేశ్వరం అయితే ప్రకృతి చూపించింది.
మంచి మంచి సబ్జెక్ట్ తీసినారు సార్. కాళేశ్వరం మీద కాళేశ్వరం మీద ప్లస్ ktr farm house పైన, ఈ దానిపైన మన cm revanthreddy గారికి ఫుల్ నాలెడ్జ్ ఉంది. మళ్ళీ వాళ్ళపైన ఎంతమంది పైన చర్యలు తీసుకుంటో చూపించమని చెప్పండి. ktr farm house పైన నువ్వే కదా పో పోయినావు, నువ్వే కదా కొట్లాడినావు, నువ్వే కదా పోరాటం చేసినావు, నువ్వే కదా జైలుకి పోయినావు. మరి ఈరోజు ఆ ktr farm house గురించి ఎందుకు మాట్లాడతలేవు? ఇప్పుడు ఆరు నెలలు అయ్యింది కదా, నిన్ను జైలు పాలు చేసినప్పుడు నువ్వు దాని మీద బాధ్యతగా తీసుకోవాలి కదా నిర్ణయాలు. అది అవినీతి అని నీకు తెలిసిన తర్వాత నువ్వు తీసుకోవాలి కదా. అప్పుడు కేటీఆర్ కేసీఆర్ ఫామ్ హౌస్ కూడా నీళ్ళు పోతున్నాయి అని చెప్పినావు. మరి ఆప ఆపాల్సిన బాధ్యత నీది కదా. మరి నీ నీ బాధ్యత పెట్టుకొని నువ్వే కరెక్ట్ చేస్తలేనప్పుడు నాకు టైం కావాలా అంటే రాత్రి పగలు కష్టపడు. నీకు దేవుడు మంచి అవకాశం ఇచ్చిండు. అవకాశం ఇచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటలు పని చేయండి, ఇరవై నాలుగు గంటలు మీ మంత్రులను పని చేపియండి. ఎవరు చేపియొద్దు అంటున్నారు? మీ ఎమ్మెల్యేలకు పని చేపియండి, మీ కార్యకర్తలతో పని చేపియండి, మీ నాయకులతో పని చేపియండి. ఎక్కడైతే ఎమ్మెల్యేలు ఉన్నారో మన తెలంగాణలో ఇప్పుడు గెలిచిన వాళ్ళు గెలవని వాళ్ళు వాళ్ళతో పని చేపియండి. వాళ్ళతో ఎందుకు పని చేపిస్తలేరు మీరు? వాళ్ళకి ఎందుకు వర్క్ ఇస్తలేరు మీరు? మీరు వాళ్ళకి వర్క్ ఇస్తే కదా వాళ్ళు చేయాల్సింది బాధ్యతతో చేస్తారు. మీరు వర్క్ ఇస్తలేరు, అందు గురించే వాళ్ళు పని చేస్తలేరు.